Hello cricket lovers, welcome to Cric In Telugu channel. Indian క్రికెట్లో అసలేం జరుగుతుంది? రాహుల్ ద్రావిడ్ తర్వాత హెడ్ కోచ్గా వచ్చిన గౌతమ్ గంభీర్ భారత్ క్రికెట్ను ఎటువైపు నడిపిస్తున్నారు? కేవలం ఏడాదిలోనే టీంలోని సీనియర్ స్టార్ ప్లేయర్స్ అయిన విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ టెస్ట్ క్రికెట్ నుండి రిటైర్ అయ్యేలా ఎందుకు జరిగింది? జడేజా, అశ్విన్ లాంటి వాళ్ళను పక్కన పెట్టడానికి కారణాలు ఏంటి? గంభీర్ ట్రాన్సిషన్ పేరుతో చేస్తున్నది ఎంతవరకు కరెక్టో ఈ వీడియోలో చూద్దాం. జూలై 9, 2024న గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్గా అపాయింట్ అయ్యాడు. 2027 వరకు కొనసాగుతాడు. వస్తూ వస్తూనే తనకు నచ్చిన కోచింగ్ స్టాఫ్ ఉండాలి అనే కండిషన్ పెట్టి దక్షిణాఫ్రికా బౌలర్ మోర్నీ మోర్కెల్ని బౌలింగ్ కోచ్గా మరియు డచ్ ఆల్రౌండర్ టెన్ డస్కటేను అసిస్టెంట్ కోచ్గా సిఫార్సు చేసి నియమించాడు. అసలు కామెడీ ఏంటంటే 2022లో గంభీర్ విదేశీ కోచ్లను తీవ్రంగా విమర్శించాడు. వారు డబ్బు సంపాదించుకొని వెళ్ళిపోతారు, జట్టుకు ఏమి ఇవ్వరు అని, అందుకే పూర్తిగా కోచింగ్ స్టాఫ్ ఇండియా కోచింగ్ స్టాఫే ఉండాలని బలంగా వాదించి ఇప్పుడేమో తనే ఫారెన్ కోచ్లు కావాలని డిమాండ్ చేసి మరీ తెచ్చుకోవడం ఏమిటో ఎవరికి అర్థం కావట్లేదు. Assistant coach Abhishek Nayar Indian టీంలో ఉన్న చాలామంది ప్లేయర్స్కి మెంటర్గా మరియు చాలామంది ప్లేయర్స్ టఫ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు వాళ్ళకి హెల్ప్ చేసి తిరిగి ఫామ్లోకి వచ్చేలా చేశాడు. అందరి ప్లేయర్స్తో బాగా ఉంటాడు. అందరికీ Abhishek Nayar అంటే ఇష్టం. ఇదే భయంతో ఫ్యూచర్లో ఎక్కడ తన కాంపిటీషన్ అవుతాడో అని 2024 ఆస్ట్రేలియా సిరీస్లో 3-1తో ఇండియా ఓడిపోయిన తర్వాత ఇండియా ఓటమికి అభిషేక్ నాయర్ని బలి చేశాడు. అసిస్టెంట్ కోచ్గా జాయిన్ అయిన 8 నెలలకే తనని తీసేసేలా చేశాడు గంభీర్. అప్పటి వరకు ఫీల్డింగ్ కోచ్గా ఉన్న టెన్ డస్కటేను అసిస్టెంట్ కోచ్గా ప్రమోట్ చేశాడు. టెన్ డస్కటే మరియు గంభీర్లు మంచి ఫ్రెండ్స్. మేబీ ఆ రీజన్తోనే ఏమో Abhishek Nayar ప్లేస్లో టెన్ డస్కటేను ప్రమోట్ చేశాడు. ఇక ప్లేయర్స్ విషయానికి వస్తే రాగానే T20 కెప్టెన్గా ఉన్న ఇండియా బెస్ట్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాని ఎటువంటి రీజన్ లేకుండా కెప్టెన్గా తీపించాడు. మేబీ హార్దిక్ పాండ్యా యాటిట్యూడ్ గంభీర్కి నచ్చకపోవడమే రీజన్ అయి ఉండొచ్చు. అలాగే ఇద్దరు senior players test cricket retirement ప్రకటించడం, ట్రాన్సిషన్ పేరుతో కోహ్లీపై టాక్సిక్ వాతావరణం క్రియేట్ చేసి వరల్డ్ క్రికెట్లోనే ఫిట్టెస్ట్గా ఉన్న ప్లేయర్ కోహ్లీని టెస్ట్ నుండి రిటైర్ అయ్యేలా చేశాడు. రోహిత్ని కెప్టెన్సీ నుంచి తప్పించడం, అతని కెరీర్ త్వరగా ఎండ్ అయ్యేలా ప్లాన్ చేశాడు. 38 ఏళ్ల ఏజ్లో కూడా 20 కేజీల వెయిట్ తగ్గి ఫిట్గా అయినా కూడా ఏజ్ ఎక్కువ, 2027 వరల్డ్ కప్ వరకు ఉంటాడో లేదో అనే డౌట్ క్రియేట్ చేసి కెప్టెన్సీ నుండి రోహిత్ని తప్పించి తను ఏది చెప్తే దానికి సరే అనే ప్లేయర్, అండర్-19లో కూడా కెప్టెన్సీ చేయని ప్లేయర్ గిల్ని కెప్టెన్గా చేశాడు. చూస్తుంటే సూర్యకుమార్ యాదవ్ T20 కెప్టెన్సీకి కూడా టోపీ పెట్టేలా ఉన్నాడు గంభీర్. ఎందుకు ఇలా అంటున్నా అంటే అసలు T20లో ప్లేసే లేని గిల్ని తీసుకొచ్చి ఆల్ ఆఫ్ సడన్గా వైస్ కెప్టెన్ చేశాడు. 2027 ఫెబ్లో జరిగే T20 world cup తర్వాత సూర్యాని కెప్టెన్సీ నుండి తీసేసి గిల్ని ఆల్ ఫార్మాట్ కెప్టెన్గా అనౌన్స్ చేయొచ్చు అనే రూమర్స్ కూడా వినిపిస్తున్నాయి. గిల్కి ఐపీఎల్లో మంచి ట్రాక్ రికార్డే ఉన్న ఇంటర్నేషనల్ టీ20లో ఎప్పుడు పెద్దగా పెర్ఫామ్ చేయలేదు. గిల్ ఓపెనింగ్ పొజిషన్లో బ్యాటింగ్ చేసిన లాస్ట్ 11 ఇన్నింగ్స్లో 25 యావరేజ్, 140 స్ట్రైక్ రేట్తో రన్ స్కోర్ చేశాడు. అదే దానికంటే ముందుండే ఓపెనింగ్ బ్యాటర్ అయిన Sanju Samson 39 average and 186 strike రేట్తో run score చేశాడు. అందులో 3 హండ్రెడ్స్ కూడా ఉన్నాయి. టీ20ఐలో 100 కొట్టడం అంటే చాలా గ్రేట్. కానీ గిల్ ఇప్పుడు వైస్ కెప్టెన్ మరియు హెడ్ కోచ్కి నచ్చిన ప్లేయర్ కాబట్టి తన కోసం టాలెంటెడ్ అండ్ ప్రూవెన్ ప్లేయర్ని కూడా డంప్ చేశారు. గంభీర్ సంజుకి ఫేక్ ప్రామిస్ కూడా చేశాడు. అదేంటంటే, నువ్వు 30 మ్యాచెస్లో ఫెయిల్ అయినా కూడా నువ్వు టీంలోనే ఉంటావు, నీ గేమ్ని నీకు నచ్చినట్లు కంటిన్యూ చేయనే ఫేక్ ప్రామిస్ చేసి గిల్ వచ్చాక తన కంఫర్టబుల్ పొజిషన్ అయిన ఓపెనింగ్ నుండి తప్పించి 6th ప్లేస్లో బ్యాటింగ్కి పంపారు. అక్కడ అనుకున్నట్లుగానే ఫెయిల్ అయ్యాడు సంజు. ఇదే రీజన్ చెప్పి టీం నుండి తీసేస్తే విమర్శలు వస్తాయని తెలిసి ఒక మ్యాచ్లో 1 డౌన్లో బ్యాటింగ్కి పంపారు సంజు. దరిద్రానికి ఆ మ్యాచ్లో కూడా ఫెయిల్ అయ్యాడు. ఇక నెక్స్ట్ మ్యాచ్లో డైరెక్ట్గా డ్రాప్ చేసేశారు. అండ్ ఫ్యూచర్ సిరీస్లో అట్లీస్ట్ 15 మెంబర్ స్క్వాడ్లో కూడా కనపడకపోయినా ఆశ్చర్యం లేదు. పాపం సంజుకి ఉన్న టాలెంట్కి ఎప్పుడు అన్యాయం జరిగిందనే చెప్పాలి. నెక్స్ట్ వేయబోయేది నిన్నే అనే డైలాగ్ బాగా ఫేమస్. అది కరెక్ట్గా మన హైదరాబాద్ యంగ్ టాలెంట్ తిలక్ వర్మని చూస్తే అనిపిస్తుంది. ఎందుకు ఇలా అంటున్నా అంటే, సౌత్ ఆఫ్రికాలో జరిగిన టీ20లో 1 డౌన్లో బ్యాటింగ్ వచ్చి బ్యాక్ టు బ్యాక్ హండ్రెడ్స్ కొట్టి హిస్టరీ క్రియేట్ చేసిన తిలక్ వర్మ కూడా ఇప్పుడు టీంలో ఉంటాడో లేదో కూడా తెలియడం లేదు. ఆస్ట్రేలియాలో జరిగిన 5 టీ20లో ఒక్క మ్యాచ్లో 5th down, ఇంకో మ్యాచ్లో సెకండ్ డౌన్, అది కూడా లాస్ట్ 5 ఓవర్స్ ఉండగా బ్యాటింగ్కి వచ్చాడు. వాటిలో పెద్దగా స్కోర్ చేయలేదు. తిలక్ని లాస్ట్ మ్యాచ్లో రెస్ట్ అని చెప్పి అసలు లాస్ట్ 10 టీ20లో ఒక్క మ్యాచ్ ఆడిన రింకు ని టీంలోకి తీసుకొచ్చారు. టీ20 వరల్డ్ కప్కి గట్టిగా 2 మంత్స్ కూడా లేని ఈ టైంలో ప్లేయర్స్కి తమ ప్లేస్కి గ్యారంటీ లేదు అని వాళ్ళ కాన్ఫిడెన్స్ను దెబ్బతింటుందని చిన్న పిల్లాడిని అడిగినా చెప్తారు. అయినా కూడా ఈ టైంలో రెస్ట్ అని వరల్డ్ కప్ టీంలో ఎలాగూ ప్లేస్ ఉండని రింకుకి మ్యాచ్ ప్రాక్టీస్ ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్టో మీరే చెప్పాలి. దీన్ని బట్టి చూస్తుంటే గంభీర్కి సౌత్ ప్లేయర్స్ని టీంలో తగ్గించాలి అనే ప్లాన్ ఏమైనా చేస్తున్నాడేమో తెలియదు. ఇక మెయిన్గా మాట్లాడుకోవాల్సింది Arshdeep Singh గురించి. టీ20లో సెకండ్ ఫాస్టెస్ట్ 100 వికెట్స్ తీసిన ప్లేయర్గా అయినా కూడా హెడ్ కోచ్ గంభీర్కి నచ్చకపోతే టీంలో ఉండడు. అతని ప్లేస్లో హర్షిత్ రాణాని సెలెక్ట్ చేయడం లెజెండ్ క్రికెటర్స్ కూడా నచ్చలేదు. దీన్ని ఓపెన్ గానే విమర్శించారు. ఏమైనా అంటే హర్షిత్ రాణా ఆల్రౌండర్ అంటాడు. టీ20లో బ్యాటింగ్ యావరేజ్ 15, స్ట్రైక్ రేట్ 110 ఉన్న ప్లేయర్ని కూడా ఆల్రౌండర్ అని ముద్ర వేసి టీంలో తెచ్చాడు. చూస్తే ఇప్పుడు బుమ్రా, గిల్, జడేజా, కుల్దీప్ యాదవ్ తర్వాత ఆల్ ఫార్మాట్ ప్లేయర్ ఎవరైనా ఉన్నారు అంటే అది హర్షిత్ రాణాని. దీన్ని బట్టే మనకు అర్థం చేసుకోవాలి గంభీర్ దృష్టిలో హర్షిత్ రాణా ఎంత పెద్ద ప్లేయరో. ఇలా సంజు, తిలక్, అర్షదీప్ లే కాదు, చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్ట్నే ఉంది. ఆ లిస్ట్లో మనం చెప్పుకోవాల్సిన వాళ్ళు శ్రేయస్ అయ్యర్, కూల్ మైండెడ్ పర్సన్, ఇండియాలోనే బెస్ట్ టాలెంట్, లాస్ట్ ఐపీఎల్లో బాగా ఆడిన ప్లేయర్, అగ్రెసివ్గా ఆడగల ప్లేయర్ కూడా టీ20లో టెస్ట్లో ప్లేస్ లేదు. రంజీలో 70+ యావరేజ్ ఉన్న ప్లేయర్ సర్ఫరాజ్ ఖాన్ టెస్ట్లో బాగా ఆడినా కూడా డ్రాప్ చేసేసారు. జైస్వాల్ ఐపీఎల్లో ఎన్ని రన్స్ స్కోర్ చేసినా ఓపెనింగ్ పొజిషన్లో గిల్ ఉన్నాడని టీ20స్లో సెలెక్ట్ కూడా చేయలేదు. ఇక చూస్తే నెంబర్ 9 వరకు బ్యాటింగ్ ఉండాలనే స్ట్రాటజీతో టీంలోకి ముగ్గురు ఆల్రౌండర్స్ని తీసుకుంటాడు. అక్షర్, వాషింగ్టన్, శివం దూబే. అందులో వాషింగ్టన్కి బౌలింగ్ కూడా ఇవ్వలేదు ఆస్ట్రేలియా సిరీస్లో. మరి బ్యాటింగ్ కోసమే అయితే ప్రాపర్ బ్యాటర్నే తీసుకోవచ్చు కదా. మన దరిద్రం ఏంటంటే శివం దూబే కూడా థర్డ్ పేసర్ ఇండియాకి. ఒక బుమ్రా, ఒక అర్షదీప్, ఒక శివం దుబే. ఇది ఎటువంటి స్ట్రాటజీ అని క్రికెట్ పండిట్స్ కూడా తెలియడం లేదు. ఆస్ట్రేలియా పిచ్చెస్లో ముగ్గురు స్పిన్నర్ని ఆడించడం, బుమ్రాకి పవర్ ప్లేలో 3 ఓవర్స్ వేయించడం, అభిషేక్ శర్మతో డెత్ ఓవర్స్లో ఫస్ట్ టైం బౌలింగ్ చేయించడం, ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్ట్నే ఉంది మన గంభీర్ బ్యాట్ స్ట్రాటజీ గురించి. శివం దుబే కంటే ముందుగా హర్షిత్ రాణాని బ్యాటింగ్కి పంపడం ఎటువంటి స్ట్రాటజీసో ఎవరికి తెలియడం లేదు. ఇవన్నీ చూస్తే ఒకప్పుడు Greg Chappell వచ్చి సచిన్ని 2 డౌన్లో బ్యాటింగ్ పంపడం, ఇర్ఫాన్ పఠాన్ని ఓపెనింగ్ బ్యాటర్ చేసి తన బౌలింగ్ పక్కదారి పట్టించడంతో టీంలోనే లేకుండా పోవడం వంటి పిచ్చి స్ట్రాటజీస్తో ఇండియా టీంని నాశనం చేస్తే మళ్ళీ ఇప్పుడు గంభీర్ రూపంలో అలాగే జరుగుతున్నట్లుంది. లైఫ్లో అసలు ప్రొఫెషనల్ కోచింగ్ ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళని తీసుకొచ్చి డైరెక్ట్గా హెడ్ కోచ్ చేస్తే ఇలానే ఉంటుంది. కేకేఆర్ 2023లో కప్ విన్ అయినప్పుడు గంభీర్ కోచ్ అని అందరూ అనుకుంటారు. నిజానికి అతను మెంటార్ మాత్రమే, హెడ్ కోచ్ వేరే ఆ టీంకి. గంభీర్ కోచింగ్ పైన మీ ఒపీనియన్ ఏమిటో కామెంట్స్లో చెప్పండి friends. Thank you for watching.